రాజ్యాంగాన్ని ప్రముఖుల చేత రచించబడిన కాన్స్టిట్యూంట్ అసెంబ్లీకి ఈ తీర్పు ఒక అవమానకరమైన తీర్పు. షెడ్యూల్డ్ క్యాస్ట్ అనే వాళ్ళు హోమోజీనియస్, వీళ్ళందరూ ఒక షెడ్యూల్ కింద వచ్చారు కాబట్టి వీళ్ళందరూ హోమోజీనియస్, ఏకీకృతము. వీళ్ళని ముక్కలు ముక్కలుగా రాజకీయ అవసరాల కోసము ఎవ్వరు కూడా చీల్చకూడదు.
మీరేం చెప్పాలనుకుంటున్నారు ఈ సభ ద్వారా కావచ్చు కావచ్చు ఈ వర్గీకరణకు సంబంధించి కావచ్చు, మీరేం మాట్లాడాలి?
మేమేం చెప్పదలుచుకున్నామంటే ఈ వర్గీకరణ ఒక రాజకీయ తీర్పు. దీనిని ఇది ఒక రద్దు అయ్యే వరకు మేమందరమే విశ్రమించము. ఇది ఖచ్చితంగా భారత రాజ్యాంగ వ్యతిరేక తీర్పు కాబట్టి అసలు ఈ సుప్రీంకోర్టుకి ఈ యొక్క తీర్పును ఇచ్చే అర్హతే లేదు. ఎందుకంటే ఇది రాజ్యాంగ విరుద్ధమైన తీర్పు. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ని సుప్రీంకోర్టుకి ఎలాంటి హక్కులు లేవు. ఇది ఏదన్నా ఉంది అంటే అది భారత రాజ్యాంగానికే ఉన్నాయి కానీ సుప్రీంకోర్టుకి ఎలాంటి హక్కులు లేవు. ఇది ఒక రాజకీయ తీర్పు. ఇదే ప్రాంగణంలో మోడీ మంద